Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి స్వాగతాలు తెలియపరుస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినమంతా దేవుడు తన అపారమైనటువంటి ప్రేమ ద్వారా మనల్ని సురక్షితంగా క్షేమంగా కాపాడి మరి ఈ దినం చక్కటి ఆరోగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి తన కృప ద్వారా మనల్ని నిలబెట్టి నడిపించినందుకు దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మరొక మరొక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యాభై ఏడో కీర్తన, కీర్తన గ్రంథం యాభై ఏడో కీర్తన రెండో వచనాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. యాభై ఏడో కీర్తన రెండో వచనం. మహోన్నతుడైనటువంటి దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని దావీదు భక్తుడు తను శ్రమలలో ఉన్నప్పుడు, సౌలు యొద్ద నుండి పారిపోతున్నప్పుడు దావీదు రాసినటువంటి కీర్తనని మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే, మహోన్నతుడైనటువంటి దేవునికి, నా కార్యము సఫలము చేయగలిగినటువంటి దేవునికి నేను మొరపెట్టుచూ ఉన్నాను అని దావీదు భక్తుడు తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే ఈ దినం మనకి వ్యక్తిగత జీవితాలలో ఎన్నో కార్యాలని మనం ఆశిస్తుంటాం మన వ్యక్తిగత జీవితాలలో. కానీ ఆశించినటువంటి కార్యాలని మనం పొందుకోలేకపోతూ ఉంటాం. ఆశించినటువంటి కార్యాలని మన కోరికని, మనం కోరినటువంటి కోరికని మనం పొందుకోలేక నిరుత్సాహకరమైనటువంటి పరిస్థితుల్లో మనం నిలబడి ఉండి ఉంటాం. కానీ దావీదు భక్తుడు వాక్యానుసారంగా తెలియజేస్తున్న మాట ఏంటంటే, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచూ ఉన్నాను అని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఏ కార్యం ఆశించినా కూడా ఆ కార్యం సఫలం చేసేది ఎవరు అని మనము లేఖనాన్ని గనక స్పష్టంగా గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం తేటగా మనకు బోధిస్తుంది. మన కార్యాన్ని సఫలం చేసేది మనం ఆరాధిస్తున్నటువంటి దేవాది దేవుడు అని దేవుని యొక్క వాక్యం మనకు తేటగా బోధిస్తుంది. అందుకనే యెషయా ప్రవచన గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఆ మాటను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. తన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవుని ఎవడును నేను ఈ కాలమును చూచి ఉండలేదు, ఎవడును ఏ కాలమున చూచి ఉండలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, తన కొరకు కనిపెట్టుకునేటువంటి వారి విషయమై కార్యము సఫలం చేసేటువంటి నీలాంటి దేవుడు ఏ కాలంలో కూడా ఎవడు చేరు చూసి ఉండలేదు అని యెషయా ప్రవచనకర్త అయినటువంటి యెషయా మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన వ్యక్తిగత జీవితంలో, మన యొక్క దైనందిన జీవితంలో మన కార్యమును సఫలం చేయగలిగేటువంటి దేవునికి మనం మొరపెట్టగలిగినటువంటి వారమైతే మన దేవుడు మన ప్రార్థన అంగీకరించి మన కార్యాన్ని సఫలం చేసి ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాలలో దేవుడు నిలబెట్టగలిగినటువంటి వాడై ఉన్నాడు. ఈ సమయంలో మీకు ఒక చిన్న మాటని నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, దేవుడు ఒక వ్యక్తి ఎడల కార్యం ఎలా సఫలం చేయగలుగుతాడు, ఎవరి ఎడల కార్యం సఫలం చేయగలుగుతాడు అనేటువంటి విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మన దేవుడు కార్యం సఫలం చేసేటువంటి దేవుడని, అటువంటి దేవుడు ఏ కాలమున నేను చూడలేదని యెషయా ప్రవక్త పలుకుతూ ఉంటే, అసలు దేవుడు ఎవరికి కార్యములు సఫలం చేసేటువంటి దేవుడై ఉన్నాడు, ఎవరి కార్యములు ఆయన సఫలం చేస్తాడు అనేటువంటి విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో తేటగా స్పష్టంగా మనం గమనించినట్లయితే, ఓసారి అబ్రహాము కుమారుడు ఇస్సాకుకి తన బంధువుల ఇంట్లో వెళ్ళి తన కుమారునికి భార్యగా ఎవరినైనా తీసుకుని రమ్మని అబ్రహాము తన ఇంటి పెద్ద దాసుడైనటువంటి పనివాడిని ఇచ్చి పంపుతున్నాడు. ఆ పనివానికి అబ్రహాము చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను ఏ దేశంలో కాపురం ఉన్నానో ఆ దేశంలో ఉన్నటువంటి కుమార్తెలు ఎవరు నాకు అవసరం లేదు, నా బంధువుల యొద్దకు వెళ్ళి నా బంధువుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి భార్యగా నువ్వు తీసుకొని రమ్మని అబ్రహాము తన పెద్ద దాసునికి చెప్పి, తన ఇంటి పెద్ద దాసునికి చెప్పి పంపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము అలా పంపించినప్పుడు తన ఇంటి పెద్ద దాసుడు ఏం చేస్తున్నాడంటే ఒంటెలను తీసుకుని వెళ్ళి ఆ అబ్రహాం యొక్క స్వదేశానికి వెళ్ళి అక్కడ ఒక చిన్న ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆ మాటని గమనించినట్లయితే స్పష్టంగా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ మాటలు మనం స్పష్టంగా మనం గమనిస్తాం. మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తన కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంట పెద్ద దాసును చూచి, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమార్తెకు పెండ్లి చేయక నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించదునను చేసేదునను. చూడండి, ఇక్కడ మనం తన ఇంటి పెద్దదాసుని పిలిచి అబ్రాహాము చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను ఏ దేశంలో కాపురమున్నానో ఆ దేశంలో ఉన్నటువంటి ఎవరి కుమార్తెలను కూడా నీవు నా కుమారునికి భార్యగా చేయవద్దు. నా యొక్క సొంత దేశమునకు వెళ్ళి నా బంధువుల యొద్దకు వెళ్ళి ఆ కనాని నా నా దేశంలో ఉన్నటువంటి కనానీయులను కాకుండా నా బంధువుల దగ్గరికి వెళ్ళి ఆ బంధువులలో దేవుడు నీకు చూపించినటువంటి ఒక కుమార్తెను నువ్వు తీసుకొని వచ్చి నా కుమారునికి భార్యగా నువ్వు చేయాలని చెప్పేసి అబ్రహాము తన యొక్క ఇంటి పుట్టినటువంటి పెద్ద దాసునితో ప్రమాణం చేస్తూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దాసుడు, అయ్యా మరి ఒకవేళ ఆ స్త్రీ నా వెంట రావడానికి ఇష్టపడకపోతే నేనేం చేయాలి అని చెప్పి ఆ దాసుడు అబ్రాహామును అడుగుతుంటే అబ్రాహాము అంటున్నాడు, ఒకవేళ ఆమె నీ దగ్గరికి నీ వెంట రావడానికి ఇష్టపడకపోతే నీవు ఈ ప్రమాణం నుంచి నువ్వు విడుదల పొందుతావు అని ఆ ప్రమాణమునంతటిని కూడా అబ్రహాము తనతో ఒక ఒడంబడిక చేర్చుకొని అబ్రహాముని అబ్రా అబ్రహాము యొక్క పనివారిని తన యొక్క స్వదేశానికి పంపుతూ ఉన్నాడు. ఆ పనివాడు, తన ఇంటి పుట్టినటువంటి ఆ పనివాడు, చూడండి ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే, అబ్రహాము తొడ కింద తన చేయి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణం చేసెను. అతడు తన యజమాని ఒంటెలలో పది ఒంటెలను, తన యజమాని ఆస్తులో శ్రేష్టమైన నానా విధముల వస్తువులను తీసుకుని పోయెను. అతడు లేచి ఆరామ్నాహారాయిములోనున్న నాహోరును పట్టణమునకు సాయంకాలంలో స్త్రీలు నీరు నీళ్లు చేదుకొని వచ్చు వేళ ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను. ఈ పనివాడు చేస్తున్నటువంటి మొట్టమొదటి పని ఏమిటో చూడండి. ఈ అబ్రహాము దాసుడైనటువంటి పెద్ద దాసుడు, తన ఇంటి వారిని ఏలుబడి చేస్తున్నటువంటి పెద్ద దాసుడు చేస్తున్నటువంటి మొట్టమొదటి పని, అబ్రహాము ఒంటెలని పది ఒంటెలనిచ్చి కొంత ఆస్తినిచ్చి నీవు నా కుమారుని కొరకు భార్యను తీసుకొని రమ్మని పంపిస్తే, మొట్టమొదటిగా ఈ ఇంటి యొక్క పెద్ద దాసుడు చేస్తున్నటువంటి పని ఏమిటంటే, ఆ దేశానికి వెళ్ళి హరామ్నాయీమును అనేటువంటి పట్టణానికి వెళ్ళి ఆ యొక్క దేశంలో ఏ స్త్రీ నీళ్లు చేదుకున్నటకు వస్తుందో ఆ నీళ్లు చేదుకునడానికి వచ్చినప్పుడు నేను ఆ స్త్రీల దగ్గర నేను ఎవరైతే నీళ్లు అడుగున్నప్పుడు ఆ స్త్రీలలో ఎవరైతే నీకును నీ ఒంటెలకు నేను నీళ్లు తోడిపోస్తుందని చెప్పేసి ఎవరైతే ఆ నీళ్లు తోడిపోస్తారో వారే నా యజమాని కుమారునికి భార్య అని చెప్పి మొట్టమొదటిగా ఆ ఇంటి పెద్దదాసుడు ఏం చేస్తున్నాడంటే ఒంటెలను మోకరింపజేస్తున్నాడంట. ఏమిటి మోకరింపజేస్తున్నాడు? ఒంటెలను మోకరింపజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి ఒంటె మోకరించినటువంటి అనుభవము చాలా తక్కువ. ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు నిలబడే ఉంటుంది. అది అలసట చెందినప్పుడే మోకరిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఒంటె పది ఒంటెలు కూడా మోకరింపజేసి తను కూడా మోకరించి అబ్రహాము దాసుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నా దేవా, నా యజమానుడు దేవుడు అయిన యెహోవా, ఏ స్త్రీ నేను నాకు తాగుటకు నీళ్ళిమ్ము అని చెప్పి నేను అడుగునప్పుడు నీకును పోసుదును, నీతో పాటు నీ ఒంటెలకును నేను నీళ్లు పోసుదనని ఏ స్త్రీ చెప్పునో ఆ స్త్రీయే నా యజమాని కుమారునికి భార్య అని చెప్పి తన ఇంటి పెద్దదాసుడు ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి ప్రార్థన ద్వారా ప్రారంభించబడినటువంటి ఏ కార్యమైనా కూడా దేవుడు ఒక చక్కటి విజయాన్నే అనుగ్రహిస్తాడనేటువంటిది వాస్తవం.
ప్రార్థన అనేది ఒక గొప్ప కార్యాన్ని చేయడానికి చాలా శక్తివంతమైనటువంటి ఒక ప్రామాణికంగా మన జీవితాలు నిలబడుతుంది. మనం ఏ కార్యాలైనా పూనుకునేటప్పుడు ప్రార్థన ద్వారా మన కార్యం చేసి ప్రారంభిస్తే, మనం ప్రార్థన చేసే కార్యాన్ని ప్రారంభిస్తే గొప్ప విజయాన్ని మనం అనుభవించగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినాన మాకు ఒక చక్కటి స్థలాన్ని ఇచ్చాడు. దేవుని మందిరం కోసం పదహైదు సెంట్లు పది సెంట్లు స్థలాన్ని దేవుడు ఇచ్చిన్నాడు. ఆ స్థలంలో మేము బోరు వేయించాలని ఆలోచన చేసినప్పుడు కొంతమంది ఉండి ఆ బోరు పాయింట్ పెట్టించడానికి టెంకాయ తిప్పించేటువంటి ఆ ప్రామాణికమైనటువంటి లోక సంబంధమైనటువంటి కార్యాలు ఉంటాయి కదా, వాటిని వేయించమని చాలామంది ఆలోచన చెప్తూ ఉంటే, నేను మా తోటి దైవ సేవకులు, మా నాయకులు అందరం కలిసి విశ్వాసం ద్వారానే ఈ కార్యాన్ని మేము చేయాలి, ఏ విధమైనటువంటి పాయింట్లు గింట్లు పెట్టించడం, టెంకాయలు తిప్పడం అటువంటి అనుభవాలు మాకు అవసరం లేదు, లోక సంబంధమైనటువంటి అనుభవాలు మాకు అవసరం లేదని ప్రార్థన చేసి ప్రారంభించాం. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి ఎండాకాలంలో మే నెలలో ఐదు వందల నలభై నాలుగు అడుగుల దగ్గర శ్రేష్టమైనటువంటి ఒక చక్కటి నీళ్లు పడ్డాయి. దేవుడు ఒక గొప్ప కార్యాన్ని మా జీవితాలు జరిగిస్తూ వచ్చాడు. ఎందుకంటే మేము ప్రార్థన చేసిన అనుభవం ఐదు వందల నలభై నాలుగు అడుగుల్లో ఎండాకాలంలో చక్కటి మే నెలలో, మంచి ఎండాకాలంలో మే నెల పదిహేను ఆ తారీఖుల్లో మేము బోరేయిస్తున్నామంటే, వేరే వేయించామంటే ఇక ఎప్పటికైనా సరే ఎంత ఎండాకాలమైనా సరే మీకు నీళ్లు సమృద్ధిగా ఉంటాయ్యా అని ఆ బోరు వేసినటువంటి ఆ వ్యక్తి మాతో చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రార్థన ద్వారా ఏ పనైనా మనం ప్రారంభిస్తే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. ఒక విప్లవాత్మకంగా ఆశీర్వాదకరంగా దేవుడు మన జీవితాన్ని కార్యం సఫలం చేయగలిగినటువంటి దేవుడని నేను ఈ మాట మీతో ధైర్యంగా చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ అబ్రహాం ఇంటి దాసుడు కూడా ఒంటెలను మోకరింపజేసి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఎవరైతే నా యజమానునికి నువ్వు సిద్ధపరిచినటువంటి భార్యకి నేను ఎలా గుర్తుపట్టగలనటువంటి విషయాన్ని అక్కడ వివరిస్తున్నాడు. నాకును నీళ్లు తోడిపోసి నా ఒంటెలకును నీళ్లు తోడిపోసినటువంటి ఆ సహోదరియే నా యజమానునికి, నా యజమాని భార్య, నా కుమారునికి కావాల్సినటువంటి భార్య అని ప్రార్థన చేసిన మరుక్షణమే రిబ్కా చక్కగా కడవ భుజాన్ని పట్టుకొని వస్తూ ఉంది. కడవ భుజాన్ని పట్టుకొని వస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే ఆ అబ్రహాము ఇంటి యజమానుడు, ఇంటి పెద్ద దాసుడు వెళ్ళి, అమ్మా నాకు నీళ్ళు ఇవ్వము, కొంచెం నాకు దాహం కొంటుంది, దప్పికొని ఉన్నాను, నాకు కొంచెం నీళ్ళు ఇవ్వమని చెప్పేసి ఆ యజమానుడు అడిగినప్పుడు, ఆ ఇంటి పెద్ద దాసుడు అడిగినప్పుడు, అయ్యా నేను నీకు నీళ్లు తోడిపోస్తాను, నీ ఒంటెలకు కూడా నీకు నీళ్లు తోడిపోస్తానని రిబ్కా ఆ బావిలోనికి దిగి మరలా పైకి ఎక్కుతూ ఒంటెలకు పది ఒంటెలకు నీళ్లు తోడిపోసినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రిబ్కా యొక్క సహనాన్ని, రిబ్కా యొక్క ఓపికను పరీక్షించి ఆ ఓపికను పరీక్ష ద్వారా ఇస్సాకుకి భార్యగా ఏమైతే సిద్ధపరచబడుతుందని ఇంటి పెద్దదాసుడు ఆలోచన చేస్తున్నాడు. అందుకే ఆ మాట అక్కడ పలుకుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట ప్రకారంగా మనం ఆలోచన చేసి దేవుని కార్యాన్ని మనం చూసినట్లయితే రిబ్కా పది ఒంటెలకును నీళ్లు తోడిపోసి తన ఇంటి యజమానికి అబ్రహాం ఇంటి పెద్ద పెద్దదాసును కూడా దాహం తీర్చిన పిల్లగా చరిత్ర నిలబడిపోయింది. వాస్తవానికి ఒక్కొక్క ఒంటె ఎన్ని నీళ్లు తాగుతుందంటే పది తొట్ల నీళ్లు తాగుతుంది. ఒక్కొక్క ఒంటె పది తొట్ల నీళ్లు తాగుతుంది. అంటే పది ఒంటెలు కూడా ప్రియ దేవుని బిడ్డలారా అంత విస్తారమైనటువంటి నీళ్లు తాగుతూ ఉంటే రిబ్కా ఎక్కడ కూడా ఏ పరిస్థితుల్లో కూడా తన వ్యక్తిగత జీవితంలో తన వ్యక్తిగత జీవితంలో ఎక్కడా కూడా ఏ పరిస్థితుల్లో కూడా మరి తన జీవితాన్ని ఎక్కడా కోల్పోకుండా సహనము కలిగి తన జీవితాన్ని నడిపించుకుంటూ వస్తుంది. ఈ రోజున నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో కూడా అటువంటి అనుభవాలు మనం నడిపించబడుతూ కార్యము సఫలం చేసేటువంటి దేవుని యొక్క ద్వారా మనం ఆశీర్వాదాన్ని, క్షేమాన్ని పొందాలనేది నా యొక్క ఆశ, ఆకాంక్ష. కాబట్టి అటువంటి కృపలో మనం నడిపించబడేటట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తుంటాడు. అది ఎప్పుడు సహాయం చేస్తుంటాడంటే మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు. అబ్రహాం ఇంటి పెద్దదాసుడు ఎలాగైతే మోకరించి ప్రార్థన చేసి దేవుని కార్యాన్ని అనుభవించాడో, అలాగే మన జీవితాల్లో కూడా మోకరించి ప్రార్థన చేసినట్టు వాళ్ళమైతే దేవుడు మన కార్యాన్ని సఫలం చేసి దీవెనకరంగా మనల్ని నిల నిలబెట్టి నడిపిస్తాడు. చూడండి, ఎప్పుడైతే రిబ్కాని మరి నా ఇంటిది నా నా యజమాని ఇంటికి వస్తావా అని చెప్పేసి మరి రేపు తనకు భార్యగా ఇస్సాకుకు భార్యగా ఉండటానికి నువ్వు వస్తావని తన ఇంటి వారిని అందరిని కూడా అడిగినప్పుడు వాళ్ళందరూ అంటున్నారు, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలమని చెప్పేసి రిబ్కాని మరి అబ్రహాము ద ఇంటి పెద్దదాసుని వెంట పంపిస్తూ దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి సంతోషంతో వారు ఆనందంతో ఆ కార్యాన్ని ముగించుకుంటూ వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన దేవుడు ఎవరు అంటే కార్యం సఫలం చేసినటువంటి దేవుడు. కార్యం సఫలం చేసినటువంటి దేవునికి మనం మొరపెట్టగలిగినట్లయితే ఆ కార్యం సఫలం చేసినటువంటి దేవుడు మన జీవితాల్లో కార్యమును కూడా సఫలం చేసి ఆయన ఆయన వంటి దేవుడు ఈ లోకంలో ఎవరూ లేరనేటువంటి విషయాన్ని దేవుడు తెలియజేసి మన యొక్క జీవితం ద్వారా అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి గుణపాఠాలు దేవుడు మన ద్వారా నేర్పిస్తూ ఉంటాడు. అట్టి అనుభవాల్లో మనం నడిపించబడుతూ దేవుని నామానికి మహిమకరంగా మార్చబడుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. దయగల తండ్రి, నేను నిన్ను మొరపెట్టగా యెహోవా నా కార్యమును సఫలం చేస్తునని ఆనాడు ప్రభా మరి కీర్తనాకారుడైనటువంటి దావీదు భక్తుడు శ్రేష్టమైనటువంటి కీర్తన పలికి ఉన్నాడు. తండ్రి, మరి యెషయా ప్రవక్త కూడా నీలాంటి దేవుడు ఎవరు లేరు, కార్యం సఫలం చేసినటువంటి దేవుడు అని యెషయా ప్రవక్త కూడా ప్రవచనాత్మక సందేశం ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే తండ్రి, అబ్రాహాము ఇంటి పెద్ద దాసుడు ఏ విధముగా అయితే తన యజమాని కుమారునికి భార్యను తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు ఏ విధముగా అయితే మరి తన కార్యాన్ని, తన యొక్క ఆలోచనను దేవుని దేవుడైనటువంటి నీకు తెలియజేసి నీ ద్వారా ఆ కార్యాన్ని పొందడానికి సిద్ధాస్తుడై నాయన ఒంటెలను మోకరింపజేసి తను మోకరించి ప్రార్థన చేసి ఏ విధంగా అయితే నీ ద్వారా కార్యాన్ని పొంది ఉన్నాడో, ఈ రోజున మా జీవితాల్లో కూడా ప్రార్థనాత్మ ద్వారా కార్యాలను అనుభవించినటువంటి శక్తిని మాకు దయచేయమని కోరుతున్నాం. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే మరి మా వాట్సాప్ నంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.